హాయ్ అండి, welcome to my channel Vintha Devi channel. చూడండి, ఇప్పుడు నేను చేయబోయే రోటి పచ్చడి, కానీ లేటెస్ట్గా మిక్సీలో వేసైనా రోటి పచ్చడి టేస్ట్ వచ్చేటట్టు చేస్తానండి. ఇదేం పచ్చడో చూడండి. ఇదిగోండి, పచ్చి దొండకాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, రోటి పచ్చడి అండి. రోటి పచ్చడిని మిక్సీలో వేసి కూడా రోటి పచ్చడి టేస్ట్ వచ్చేటట్టు చేస్తాను. సింపుల్ అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అన్నీ పచ్చియేను. ఇదిగోండి పచ్చిమిర్చి, ఇదిగో మిక్సీ గిన్నెలో వేసేసి పచ్చిమిర్చి వేస్తున్నాను. చింతపండు, ఇదిగో కొంచెం చింతపండు తీసుకోండి. నేను 100 గ్రాముల పచ్చిమిరపకాయలకి 100 గ్రాముల దొండకాయలు తీసుకున్నాను. మీరు కూడా అలాగే తీసుకోండి. పావు కిలో తీసుకుంటే పావు కిలో దొండకాయలు తీసుకోండి, పావు కిలో పచ్చిమిరపకాయలు. చింతపండు కొంచెం ఎక్కువ పడుతుందండి, చింతపండు కొంచెం వేసుకున్నాను. ఫస్ట్ కొంచెం మిక్సీ పడదామండి బరగ్గా. అయిపోయిందండి. ఊరక మిక్సీలో నేను చెప్పే కదా టిప్పు, కొంచెం అలా తిప్పుకోవటం అంతే, ఆపేయటం. ఇప్పుడు దొండకాయలు వేస్తున్నాను. దొండకాయలు, కొత్తిమీర అండి, కొత్తిమీర కూడా వేసేస్తాను. కొంచెం తాలింపులోకి పక్కన పెట్టుకోండి కొత్తిమీర. ఉల్లిపాయలు మళ్ళీ లాస్ట్ వేసుకుందాం. కొంచెం జీలకర్ర, 2 తెల్లబాయలు కూడా వేసుకోండి. ఇదిగో 2 తెల్లబాయలు, కొంచెం జీలకర్ర. మధ్య మధ్యలో మూత తీసి కొంచెం కలపండి. చూడండి, ఇట్లా బరగ్గానే వేసుకోండి, మరీ ఎక్కువ పేస్ట్గా రానియద్దు. సారీ అండి, ఉప్పు వేయాలి కొంచెం. ఇదిగోండి, మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోండి.
అయిపోయిందండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకున్నాము. ఆయిల్ 3, అదేనండి మీ గెంటితోటి, ఇంత చిన్న గెంటితోటి అయితే 3 గంటలు వేసుకోండి. పచ్చి కదండి మనం చేసేది, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే తాలింపులో బాగా మగ్గాలి. ఆయిల్ కాగనివ్వండి. ఉల్లిపాయలు అన్నా కదండి, ఉల్లిపాయలు కూడా కొంచెం వేసుకొని, అసలు ఉల్లిపాయలు వేసినాక కొంచెమేనండి, ఊరకట్ట తిప్పి వదిలేయటం అంతే. అంతే అయిపోయిందండి. ఇదిగో వచ్చేసింది. దీన్ని ఇప్పుడు తాలింపు పెట్టేసుకోవటమే. చూడండి పైకి ఉల్లిపాయలు కనపడతా చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కొత్తిమీర అన్నీ వేసాం కదా, తాలింపు పెట్టేసుకున్నాము. తాలింపులో నూనె బాగా కాగనివ్వండి. కాగినాక ఒక ఎండుమిరపకాయ, తెల్లబాయలు కూడా అండి కొంచెం ఊరకలా నొక్కినట్టని వేయండి తాలింపులో. తెల్లబాయి వేసేటప్పుడు డైరెక్ట్ పాయలు వేసేస్తే అవి మళ్ళీ పేలిపోతాయండి. లేదంటే ఒకరు వాళ్ళ దంచైనా వేసేయండి. కొంచెం కాగనివ్వండి. ఆయిల్లో తెల్లవాయి బాగా కొంచెం వేగితేనే ఆ స్మెల్ అంతా పచ్చడికి బట్టి టేస్ట్ బాగుంటుంది. అది మాత్రం చూసుకొని గమనించుకోండి. చూడండి చాలా బాగుంటుంది పచ్చడి. ఒకసారి టేస్ట్ చేయండి. మీకు ఇంతకుముందు ఎవరో చెప్పి ఉండరండి యూట్యూబ్లో కూడా. మామూలుగా ఫస్ట్ అన్ని పచ్చిమిర్చి అవి వేయించుకొని చేయమంటారే కానీ నేను చెప్పిన పద్ధతిలో ఎవరో చెప్పుండరు. ఇప్పుడు చూడండి, నా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇది తెల్లవాయలు బాగా వేగినాయి కదండి, వేగితేనే ఆయిల్లో స్మెల్ బాగా వచ్చేసి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. తాలింపు గింజలండి, మినపప్పు కొంచెం ఎక్కువ వేసుకోండి. చెప్పా కదా నేను, ఏ పచ్చడైనా తాలింపులు పెట్టేటప్పుడు పచ్చడి తాలింపులకి మినపప్పు టేస్ట్ బాగుంటుందండి. జీలకర్ర కొంచెం, ఆవాలు.
నెక్స్ట్ కరివేపాకు అండి. మినపప్పు బాగా వేగనివ్వండి. చూడండి, బాగా కలర్ వచ్చే వరకు వేగనివ్వండి. అంతే, సిమ్లోనే పెట్టుకోండి, మంట మళ్ళీ మాడిపోతాయి మినపప్పు. కరివేపాకు కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ కొంచెం పసుపు వేసుకోండి. స్మెల్ చూడండి ఎంత బాగా వస్తుందో అసలు. స్మెల్ చూస్తేనే తినాలనిపించే అంతగా ఉందండి. కొంచెం పసుపు వేసుకోండి. అయిపోయిందండి, తాలింపు వేగిపోయింది. ఇదిగో పచ్చడి వేస్తున్నా చూడండి. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. ఇది ఆయిల్లో వేగుతుంటేనే స్మెల్ ఎంత బాగుందో అసలు. పచ్చి దొండకాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర పచ్చడి అండి. టమోటా కూడా వేయని అవసరం లేదు, ఏ చిన్నపప్పు వేయని అవసరం లేదు, ఏం పర్లేదండి. ఒక్కరోజు చింతపండు వేసుకుంటే చాలు, చాలా బాగుంటుంది. చూడండి దొండకాయలు అవి పైకి ముక్కలు కనపడతా, ఉల్లిపాయ ముక్కలు కనపడతా. ఇది రైస్లో కలిపి కనుక వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి ఒకసారి. సమ్మర్ కదండి, వేడి లేకుండా చల్లగా ఉండే పచ్చళ్ళు అవన్నీ వెరైటీలు చెప్తుంటాను నేను. నా ఛానల్ని ఫాలో అవ్వండి, చూస్తూ ఉండండి. నేను చేత్తో తీసేస్తున్నానండి, మిక్సీలో కొంచెం ఉంది గిన్నెలో. చూడండి ఎలా ఉందో. కొంచెం పసుపు వేసుకున్నాం కదండి, కలర్ వచ్చి చాలా బాగుంటుంది పచ్చడి. మీరు కూడా టేస్ట్ చూడండి. లాస్ట్ ఒక 5 నిమిషాలు మగ్గాలండి. తాలింపు పెట్టినాక బాగా నిమ్ము పోయే వరకు బాగా మగ్గనివ్వండి. తాలింపులో మగ్గితే టేస్ట్ బాగుంటుంది. చూడండి, డిష్ డిష్ తీసుకుందామండి, బౌల్ తీసుకుందాం. చూపిస్తాను.
ఆ పచ్చడి టేస్ట్ చూసారంటే మీరు అసలు మీ పిల్లలందరూ దేవి అమ్మమ్మ పచ్చళ్ళు కావాలి అని అంటారండి. ఒక్కసారి పిల్లలకి టేస్ట్ చూపించండి నేను చెప్పిన స్టైల్లో చేసి. ఇప్పుడు సమ్మర్ హాలిడేసే కదండి, పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు, మీకు కొంచెం ఫ్రీగా ఉంటారు. ఇలాంటి పచ్చళ్ళు చేసి పిల్లలకి మంచి టేస్టీ ఫుడ్ పెట్టండి అందరూ. ఆ పచ్చి వాసన పోయే వరకు బాగా వేగాలండి, వేగితేనే బాగుంటుంది. చూడండి కొంచెం ఉప్పు చూద్దాం ఎలా ఉందో. ఉప్పు చూడండి ఎంత బాగుంటుందో, కరెక్ట్గా సరిపోతుందండి. యూట్యూబ్లో చేసిన వంటలు స్టార్ట్ చేసినప్పటి నుంచి అసలు ఎంత ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా సరిపోతుందండి. మీరు కూడా అలాగే ఇంట్రెస్ట్గా బాగా చేసుకోండి నేను చెప్పినట్టు. ఏం లేదండి, మనం వేసే ఇంగ్రీడియంట్స్ ఫ్రెష్గా ఉండటం ఒకటి, క్వాలిటీగా అదొకటి చూసుకోండి. ఏ ఎండిపోయినాయి అట్లాంటివి తెచ్చి టేస్ట్ రాలేదంటే రాదండి. ఫ్రెష్గా తెచ్చుకోండి, ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకోండి, చాలా బాగుంటాయి పచ్చళ్ళు. నాకు ఇక్కడ చాలా వెరైటీ పచ్చళ్ళు ఉన్నాయండి, రోటి పచ్చళ్ళ టైప్లోనే. మీరు మిక్సీ వేసుకున్నా కూడా ఆ టేస్ట్ వచ్చేటట్టు చెప్తున్నా కదా నేను, దాన్ని ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. మిక్సీ వేసేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. ఎమ్మటే ఒక్కసారి ఫైన్ పేస్ట్ అయిన దాకా అలాగే తిప్పేయకుండా కొంచెం జాగ్రత్తగా ఎమ్మటెమ్మటే తిప్పుతా ఆపుతా అలాగ ఉండండి, మరీ పేస్ట్ కానీ బాకండి. ఉల్లిపాయలు లాస్ట్ వేసుకోండి అంతే. చూడండి అయిపోయింది, లాస్ట్ ఇదిగో అయిపోయింది కదా. ఇంక కొత్తిమీర వేసేస్తున్నాను. కొత్తిమీర వేసాను చూడండి ఎంత బాగుంది. ఇంకేంటండి, ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చాలా వ్యూస్ వస్తున్నాయి, వ్యూస్ అయితే వేలల్లో వస్తున్నాయి, సబ్స్క్రైబ్ ఇంకా వందల్లోకి రాలేదండి. సబ్స్క్రైబ్ చేయండి చూసిన వాళ్ళందరూ ప్లీజ్ అండి. ఇంకా ఇంప్రూవ్ అవుతానండి బాగానే, అదే చేయటంలో ఇంకా ఇంప్రూవ్ అవుతాను. ఇప్పుడే కదండి స్టార్టింగ్. చూడండి పచ్చడి ఎంత బాగా వచ్చేసింది. తీసి పెడుతున్నా చూడండి. ఇంకా ఆపేసుకోండి, 5 నిమిషాలు అయింది కదా, ఆపేసేయండి. గ్యాస్ ఆపేసి. అబ్బా చూస్తుంటేనే నోరు ఊరిపోయేటట్టు ఉంది కదండి తినాలని. తెల్లవాయి వాసన, మినప్పప్పు వాసన, పచ్చడి ఎంత బాగుందో.
చూడండి, కొంచెం కొత్తిమీర అట్లా డెకరేషన్కి వెళ్ళండి. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చేసిందో కదా పచ్చడి, చాలా బాగుంది కదా. ఎప్పుడైనా మీరు ఇలా చేసుకొని తిని చూసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి అండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.